అభ్యర్థులందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు DSC లో ఉండేటటువంటి అప్డేట్స్ గురించి చర్చిస్తూ 1-2 రోజుల్లో రాబోయేటటువంటి నోటిఫికేషన్కి సంబంధించినటువంటి కంగారు అందరిలో ఉంది. ఈ సందర్భంగా మీకు నిజంగా కోచింగ్ అవసరం ఉందా, లేకపోతే మీరు ఇంతకుముందు చదివింది ఇప్పుడు ఎలా ఉపయోగించుకోవాలి? గతంలో చాలా మంది చదివి ఇక్కడ దాకా ఈ రోజు వరకు వస్తున్నారు. అది 3 నెలలు కావచ్చు, 6 నెలలు కావచ్చు, సంవత్సరం, 2 ఏళ్ళు కూడా కావచ్చు. అయితే ఇప్పటి నుంచి మీరు ఎటువంటి విధానాలు అనుసరించాలి అనేటువంటి విషయాల గురించి ఈ వీడియోలో మనం చర్చిద్దాం. మొదటిగా మీకు అందరికి కూడా మరొకసారి ఉగాది శుభాకాంక్షలు. వచ్చే ఉగాది నాటికి మీరందరూ కూడా ప్రభుత్వ పాఠశాలలో మీ విద్యార్థులతో పాటు ఈ అద్భుతమైనటువంటి ఉగాది వేడుకలు మీరు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఎందుకంటే ఇది MEGA DSC. ఇంకా చెప్పాలంటే చిత్తూరు జిల్లాకు ఒక అద్భుతమైనటువంటి వరం కదా. ఎన్ని పోస్టులు ఉన్నాయి కర్నూలు జిల్లాతో కూడా కలుపుకుంటే. మరి నిద్రపోవచ్చా? అసలు నిద్ర పట్టచ్చా? అసలు ఈ రోజు నువ్వు చేసేటటువంటి ప్రయత్నం నీ 3 తరాల జీవితాన్ని మార్చేస్తుంది. చూడండి, 2 రోజుల ముందు కూడా ఎంత అద్భుతంగా DSC గురించి ముఖ్యమంత్రి గారు, రాష్ట్ర విద్యాశాఖ మంత్రి గారు ఎంత అప్డేట్ ఇచ్చారో ఒకసారి గమనించండి. మరి దానికన్నా ముందుగా ఆన్లైన్ లో Tirupati Sri Pragna studies app లో డౌన్లోడ్ చేసుకుంటే కని విని ఎరుగనటువంటి అద్భుతమైనటువంటి ఆఫర్లు మీకు ప్రకటించడం జరిగింది. ఇప్పటి నుంచైనా గట్టిగా పిడికిలు బిగించి మీరు పుస్తకాలు దగ్గర పడతారనే ఉద్దేశంతో చూడండి మిత్రులారా, SGTకి సంబంధించిన టోటల్ వీడియోస్, అది నేను చెప్పినటువంటి PSYCHOLOGY, నేను చెప్పినటువంటి విద్యా దృక్పథాలతో పాటు ట్రై మెథడ్స్ మీకు అద్భుతంగా ఉపయోగపడేటువంటి ట్రై మెథడ్స్ తీసుకోవచ్చు. Telugu, Telugu methodology, English, English methodology, maths అన్ని కూడా అన్ని వీడియోస్ కలిపి ఈ కోర్సుతో పాటు ఒక 12 రివిజన్ గ్రాండ్ టెస్టులు, ఇక్కడ జరిగిన రివిజన్ గ్రాండ్ టెస్టులు కూడా మీ ప్రాక్టీస్ కోసం అప్లోడ్ చేస్తాం. ఇది కేవలం 299 రూపాయలు మాత్రమే ఈ ఉగాది రంజాన్ సందర్భంగా మీకు అందించడం జరుగుతుంది. ఈ గొప్ప అవకాశం ఉపయోగించుకోవాలి. మరి విజయోస్తు బ్యాచ్ అనేది మీకు జరుగుతుంది, మీకు తెలిసిందే. ఈ విజయోస్తు బ్యాచ్ అనేటువంటి దాంట్లో టోటల్ వీడియోస్ ఉంటాయి, టోటల్ నోట్స్లు ఉంటాయి, డైలీ టెస్టులు ఉంటాయి, WEEKLY GRAND TESTలు ఉంటాయి. కంప్లీట్ గా మీకు ఫుల్ కోచింగ్ కోర్స్ ఉంటది. ఇది 999 రూపాయలకి మాత్రమే, ఎప్పుడు ఇవ్వనంత భారీ ఆఫర్ మీకు ఇవ్వడం జరిగింది. రివిజన్ గ్రాండ్ టెస్టులు మీరు చదివేసిన వాళ్ళకు రివిజన్ గ్రాండ్ టెస్టులు చాలా అద్భుతంగా ఉపయోగపడతాయి. ఆ రివిజన్ గ్రాండ్ టెస్టులు ఇంతకు ముందు జరిగిన రివిజన్ గ్రాండ్ టెస్టులు కూడా ఉచితంగా ఆ కోర్సులోనే మీకు అప్లోడ్ చేస్తున్నాం. దీంతో పాటు ఇప్పుడు రాబోయేటటువంటి నోటిఫికేషన్లు ఎన్ని మనం రివిజన్ గ్రాండ్ టెస్టులు ఎన్ని సిరీస్లు మనం పెడతామో అవన్నీ కలిపి రివిజన్ గ్రాండ్ టెస్ట్ ప్యాక్ లో మనం ముందు వచ్చాం. ఈ 2 రోజులు అది కూడా 799 రూపాయలకి మాత్రమే అందిస్తున్నాం. అవకాశాన్ని బట్టి ప్రతి విద్యార్థితో కూడా మాట్లాడేటటువంటి గొప్ప అవకాశాన్ని మనం తీసుకురాబోతున్నాం రివిజన్ టెస్టులలో. ఎగ్జామ్ జరిగే రోజు సాయంత్రం మీకు ఆన్లైన్ లో మీకు మన యాప్ లో కూడా ఉచితంగా గైడెన్స్ కూడా ఇస్తాం. అదే రకంగా SA social కు సంబంధించినటువంటి అద్భుతమైనటువంటి నోట్స్లు, డైలీ టెస్టులు, WEEKLY GRAND TESTలతో కూడుకున్నటువంటి అద్భుతమైన కోర్సు ఉంది. అది కూడా మనము ఈ సందర్భంగా 999 రూపాయలకు అందిస్తున్నాం. ఈ స్కూల్ అసిస్టెంట్ సోషల్ కి సంబంధించిన రివిజన్ టెస్టులతో పాటు ఇతర అన్ని కోర్సులకు సంబంధించింది school assistant Telugu, school assistant English, school assistant maths, school assistant physics, ఇవన్నీ కూడా టోటల్ గా బయాలజీ అన్ని కలిపి రివిజన్ గ్రాండ్ టెస్ట్లకు సంబంధించినటువంటి సిరీస్ మనం ప్రారంభించాం. దీన్ని కూడా మీరు ఈ పండుగ సందర్భంగా ఉపయోగించుకోవచ్చు. మరి నేరుగా విషయంలోకి వచ్చినట్లయితే విద్యాశాఖ మంత్రి గారు 10 రోజుల్లో నోటిఫికేషన్ అన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు 2 రోజుల్లో నోటిఫికేషన్ అని నిన్న టీడీపీ ఆవిర్భావ సభలో మనకు చెప్పిన విషయం మనకు అందరికి తెలిసిందే. అయితే మీరు అందరికీ అనుకోవచ్చు, ఎందుకు 2 రోజులని ఒకరు 10 రోజులు అన్నారంటే అది దగ్గర సమీపాన్ని తెలియజేస్తుంది. వాళ్ళన్ని చాలా రకాలైనటువంటి ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి ఒక నోటిఫికేషన్ రావాలంటే. ఆ నోటిఫికేషన్ లో ఉండేటువంటి ఇబ్బందులు అన్నింటినీ కూడా ఒకటి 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 క్లియర్ చేసుకుంటూ వచ్చేయడం జరిగిపోయింది. ఇంకా మనం చేయాల్సినటువంటి పని ఏమంటే వాళ్ళు ప్రకటించేటటువంటి 2-3 రోజుల్లో ప్రకటించేటటువంటి నోటిఫికేషన్ కి మనం చాలా సిద్ధంగా ఉన్నామా లేదనే విషయాన్ని మీరు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే మీరు మళ్ళీ మళ్ళీ ఆలోచన చేయొద్దండి, ఎటువంటి నెగిటివ్ మైండ్ లోకి వెళ్ళొద్దండి. 6 సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నారు, బాగా గుర్తుంచుకోండి. 6 సంవత్సరాలుగా చిత్తూరు జిల్లాకైతే వరమే వచ్చింది చెప్పాలంటే. మరి ఇంత గొప్ప అవకాశాన్ని మనం వదులుకోవడానికి అవకాశం ఉందా? ఒక్కసారి ఆలోచన చేయండి. లాస్ట్ DSC లో 42 ఉద్యోగాలు ఉన్నాయి. ఈ DSC లో 1000 ఉద్యోగాలు ఇస్తానంటే అసలు మనం నిద్రపోవచ్చా? ఊహించినటువంటి గొప్ప విషయం మనకు వచ్చేసింది కదా. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏ మాత్రం ఆలోచన లేకుండా గట్టిగా మీరు కానీ ఈ రోజు నుంచి పుస్తకం తీస్తే కూడా మీకు 100% జాబ్ వచ్చేయడానికి అవకాశం ఉంది. ఏ మాత్రం TET మార్కులను బేస్ చేసుకుని భయపడద్దు అని నేను తెలియజేస్తున్నాను. మరి ఎవరికి కోచింగ్ అవసరం లేదు, ఒక్కసారి మీరు బాగా చాలా జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ నేను చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రతిరోజు ఒక 15 గంటలు టైం టేబుల్ వేసుకుని చదివే వాళ్లకు, నెంబర్ 2 ప్రతిరోజు కూడా ప్రణాళికబద్ధంగా సబ్జెక్ట్ కంప్లీట్ చేస్తూ ప్రతిరోజు 50 మార్కులకు DAILY TEST, కనీసం 50 మార్కులకు DAILY TEST, వీలైతే ఆఫ్లైన్ లోనే ప్రాక్టీస్ చేయాలి, ఆన్లైన్ లో చేయకూడదు. 50 మార్కుల కన్నా ఎక్కువ నువ్వు ప్రాక్టీస్ చేస్తే కూడా ఇంకా మంచిదే. ఎందుకంటే మనం చదివింది ఎంత మాత్రం మనకు గుర్తుంది, నేను ఎంత మాత్రం పరీక్షల్లో బాగా రాయడానికి అవకాశం ఉంది అనేటటువంటిది నువ్వు రాసేటటువంటి ఎగ్జామ్ ఇప్పుడు చేసేటటువంటి ప్రాక్టీస్ పైన మాత్రమే ఆధారపడి ఉంటుంది. మిత్రులారా, ఎవరి మాట వినద్దు, నేను చెప్పేది అతిశయోక్తి కాదు. మెయిన్ ఎగ్జామ్ లో నువ్వు చూసిన బిట్టు నీకు గుర్తుకు రావాలంటే గతంలో నువ్వు ప్రాక్టీస్ చేసి ఉంటే మాత్రమే అది గుర్తొస్తుంది తప్ప ఆషామాషిగా గుర్తుకు రాదు. నిద్ర లేసినప్పటి నుంచి నిద్రపోయే వరకు 15 గంటలు టైం టేబుల్ వేసుకోవడం పెద్ద కష్టమైతే కానే కాదు. ఎందుకంటే ఇంకా 18 గంటలు చదివేటోళ్ళు కూడా ఉన్నారు. నేను 15 గంటలే మిమ్మల్ని చదవమంటున్నా. మూడోది, చదువుకుంటూ వెళ్ళిపోవడం ఎంత ముఖ్యమో చదివిన దాన్ని మళ్ళీ నీ మెదడులోకి భద్రపరచుకోవడానికి రివిజన్ టెస్ట్లు అంటే WEEKLY GRAND TEST రాయడం చాలా ముఖ్యం. అందుకే ప్రతి వారము నువ్వు చదివినటువంటి ప్రతి అంశాన్ని ప్రతి వారానికి ఒకసారి గ్రాండ్ టెస్ట్ రూపంలో నువ్వు చదివి దాన్ని భద్రపరచుకోవాలి.
ఆ తర్వాత ప్రతిరోజు కూడా మీరు మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకుంటూ ఉండాలి. మనల్ని మనం మోటివేట్ చేసుకునేటటువంటి విధానం ఎలా ఉంటుందంటే, ఇది ఒక బయలాజికల్ నీడ్ లాగా ఉండాలి. అంటే ఉదయం తింటే మళ్ళీ మధ్యాహ్నం తినాలి, మధ్యాహ్నం తిన్నంత మాత్రాన సరిపోదు, మళ్ళీ రాత్రి కూడా తినాలి. ఇది మనకు ఎప్పుడు జన్మతః వచ్చేటటువంటి అలవాటు. MOTIVATION కూడా అంతే. ఈ రోజు మీరంతా బాగా మోటివేట్ అయితే ఆ తర్వాత మళ్ళీ సాధారణ స్థితికి వచ్చేస్తారు. ఈ సంఘటన జరిగినా మళ్ళీ మనం మోటివేట్ కావాల్సిందే. కాబట్టి ఈ గొప్ప అవకాశాన్ని ప్రతిరోజు మీరు చేసుకోవాలి, మోటివేట్ చేసుకోవాలి. ఇవన్నీ మీరు క్రమం తప్పకుండా చేసుకుంటూ ఉంటే మీరు ఇంట్లో నుంచి బయటికి రావాల్సిన అవసరం లేదు, బయటికి రావాల్సిన అవసరం లేదు. మీరు నేను పెట్టేటటువంటి రివిజన్ గ్రాండ్ టెస్ట్ రాసుకుంటే సరిపోతుంది. అది ఆఫ్లైన్ లో వచ్చి రాసుకున్నా, లేదు మీరు ఇంట్లో కూర్చొని ఆఫ్లైన్ లో రాసుకున్నా, మీకు మీరుగా మీరు కదలకుండా చేసుకున్నా మంచిదే. మరి ఈ జాబితాలో మీరు ఉన్నారా లేదా నిజాయితీగా చెక్ చేసుకోండి, నిజాయితీగా చెక్ చేసుకోండి. మరి ఒకవేళ మీరు ఈ జాబితాలో లేకపోతే మరి మీరు ఏం చేయాలి? ఇక్కడ ఇది చాలా ఇంపార్టెంట్. మీరు ఏం చేయాలి? నేను చెప్పేటటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ చాలా బలంగా ఫీల్ అవుతాం. ఇక్కడ ఎన్ని రోజులైతే మీకు నోటిఫికేషన్ లో సమయం ఉంటుందో DSCకి, అన్ని రోజులకు సరిపోయేటటువంటి కోచింగ్ ని మనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎన్ని రోజులైతే ఉంటుందో అన్ని రోజులకు సరిపోయేటటువంటి కోచింగ్ మనం ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. మరి అన్ని రోజులకు సరిపోయేటటువంటి కోచింగ్ అంటే ఏంటంటే, ఇక్కడ మీరు 70 రోజులు ఉంటే 70 రోజులకు సరిపడేటట్టుగానే ప్లాన్ చేసుకోవాలి. 100 రోజులు ఉంటే 100 రోజులకు సరిపడేటట్టుగానే ప్లాన్ చేసుకోవాలి. లేదా మనం ఎన్ని రోజులైతే ఇస్తాడో అన్ని రోజులకు అనుకూలంగా ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేయాల్సిందే. SYLLABUS కంప్లీట్ చేయకుండా ఎగ్జామ్కి వెళ్ళడానికి అవకాశం లేదు. దీనికి నేను పూచిస్తాను. దీనికి మీరు ఖచ్చితంగా ప్లాన్ ఆఫ్ యాక్షన్ చాలా బలంగా చేసి 8 మార్కులకు ఉండేటటువంటి SYLLABUS ను ముందు మనం బాగా చదువుకొని ఆ తర్వాత మిగతా SYLLABUS ను కూడా కంప్లీట్ చేయాల్సిన బాధ్యత మనపై ఉంటది. ఇది నేను చేస్తా, ఇది మీ వల్ల అయితే మీరు ఇంట్లో ఉండొచ్చు, లేకపోతే ఇది నా ఆప్షన్, నేను చేస్తా. 100% చేసి తీరాల్సిందే. ఎందుకంటే కొన్ని లక్షల వేల మంది విద్యార్థులు మనం చూసేసాం, ఇంకా కొత్తగా చూసేది ఏమీ లేదు. ఆ జాబితాలో మీరుంటే నాకు చాలా సంతోషం. మీకు జాబ్ కొట్టించడమే నా లక్ష్యం, ఇంకేమి కాదు. చాలా కసి మీద మీరు ఎలా ఉన్నారో మనం కూడా అలా ఉన్నాం. ఎందుకంటే గత DSCలో తక్కువ పోస్టులు ఉండడం, ఇప్పుడు కొన్ని వందల పోస్టులు మనకు కనిపిస్తూ ఉండొచ్చు. ఒక మాట చెప్పాలంటే 1000 పోస్టులు చిత్తూరు జిల్లాలో ఉండడం, మిగతా అన్ని జిల్లాల్లో ఉండడం కూడా మనం కానీ గమనిస్తే ఛాలెంజింగ్ గా 80% పోస్టులను మనం కొట్టడానికి అవకాశం ఉంటుంది. రెండోది DAILY TEST. ఖచ్చితంగా మనం రాయాల్సినటువంటి DAILY TEST. ఈ DAILY TEST ఎలా ఉంటుంది అంటే, ఏ రోజు చదివిన దానిపైన ఆ మరుసటి రోజు 50 మార్కులకు DAILY TEST మీరు రాస్తారు. ఇవన్నీ ఒకే ఒక బ్యాచ్ లో నేను పెట్టేటటువంటి DAILY TEST లో పక్కా. ఈ DAILY TEST లో 50 మార్కులకు రాస్తారు. 50 మార్కులకు రాసినటువంటి DAILY TEST ని నేనే సాయంత్రానికి మీ పేరు పట్టి పిలిచి టాప్ 10 లో మీరున్నారా, టాప్ 20లో ఉన్నారా అని మిమ్మల్ని మోటివేట్ చేసి మిమ్మల్ని ఆ లైన్ లోకి తీసుకుని వచ్చేటువంటి బాధ్యత మనం తీసుకుంటాం. ఇది చాలా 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 కీలకమైనది. మూడోది, WEEKLY GRAND TEST 150 మార్కులకు రాయాల్సిందే. ఈ పేజీలో చివరిగా ఉండేదంతా కూడా WEEKLY GRAND TEST. ఇవన్నీ కూడా 150 మార్కులతో కూడుకున్నట్టు WEEKLY GRAND TEST. ఇవన్నీ DAILY TEST అయితే ఇవన్నీ కూడా WEEKLY GRAND TEST. చిన్న చిన్న మన A4 sheet లో ఉండేది WEEKLY GRAND TEST అన్నీ ఉంటాయి. అదే రకంగా లీగల్ పేపర్లు అన్ని మనకు DAILY TEST గా ఉండడం మనం గమనిస్తాము. మరి ఇది మీరు చేస్తే మీ మైండ్ లోకి అది ఫిక్స్ అవుతుంది. ఆ తర్వాత ఏ రోజుకి ఆ రోజు మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకుంటే, సెల్ఫ్ మోటివేట్ చేసుకుంటూ రివిజన్ టెస్ట్ లోకి తీసుకెళ్లడం అనేది ఈ బాధ్యత. అయితే నిజాయితీగా మాట్లాడుకుందాం, మీరు ఇక్కడ కోచింగ్ అవసరం లేని జాబితాలో ఉంటే చాలా హ్యాపీగా మీరు ప్రిపేర్ అవ్వండి, ఇబ్బంది లేదు, టెన్షన్ లేకుండా. ఇంకా నేను రివిజన్ టెస్ట్ లో అద్భుతంగా నిర్వహిస్తున్నాం కదా, ఉపయోగించుకోండి. రకరకాలైన ప్రశ్నలు, ఎన్నో అనుభవాలతో కూడుకున్నటువంటి ఫ్యాకల్టీలు తీసుకుని వస్తున్నాం, స్టేట్ ఫ్యాకల్టీస్ రాయిస్తున్నాం. ఈనాడు ఇప్పటికి కొన్ని వేల ప్రశ్న పత్రాలు రాస్తుంటాం మనం, ఆ అనుభవాన్ని రంగరించి మీకు ఇస్తున్నాం. కాబట్టి అద్భుతంగా దాన్ని ఉపయోగించుకోండి. మరి ఆ జాబితాలో మీరు లేకపోతే మాత్రం నిద్రపోవద్దు. ఈ భయంకరమైనటువంటి పరిస్థితుల్లో నువ్వు తాత్సారంగా ఉండొద్దు. ఎందుకంటే చాలా మంది నిన్ను నిరుత్సాహపరుస్తూ ఉంటారు. ఇంకా ఏముందిలే, ఎప్పుడు వస్తుందిలే, నిజంగా చూద్దాంలే, వచ్చినప్పుడు ఆలోచిద్దాంలే అనేటటువంటి నిరుత్సాహ మాటలు నీకు వస్తుంటాయి. ఏ DSC లో కూడా ఏ విద్యార్థి కూడా కష్టపడితేనే జాబ్ వస్తుంది తప్ప కష్టపడకుండా ఎట్టి పరిస్థితుల్లో జాబ్ రాదు మిత్రులారా. కాబట్టి వాళ్ళ మాట వినకుండా నా దగ్గర ఒక 100 రోజులు మీరు శ్రమించే ప్రయత్నం చేయండి. కష్టపడేటటువంటి తత్వాన్ని నేను కల్పిస్తా. మీరు ఎందుకు కష్టపడలేరు, మీలో ఉండేటటువంటి అంతర్గత శక్తిని కూడా బయటకు తీసి మన ఉద్యోగాన్ని సాధించే వరకు కూడా. ఎందుకంటే మనకు ఈ సందర్భం మనకు తెలుసు, 2 సంవత్సరాలు డిఎడ్ కోర్సు నీకు ఉందంటేనే నీ ఉద్యోగాన్ని సాధించడానికి కావాల్సినటువంటి శక్తి సామర్థ్యం నీలో ఉన్నాయి. మరి దాన్ని ప్రాపర్గా ఉపయోగించడంలా టార్గెట్ ఇచ్చి మిమ్మల్ని తరిమేస్తాం. ఈ రోజు ఇది పాఠమైంది, రేపు ఉదయం DAILY TEST రాయాల్సిందే, నువ్వు చదవాల్సిందే, చదవకపోవడానికి కారణాలు ఏంటి అని మనం వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఈ గొప్ప అంశాన్ని మనం ఎందుకు వదులుకోలేకపోతున్నాం, ఈ గొప్ప విజయాన్ని మనం ఎందుకు ఉపయోగించుకోలేకపోతున్నాం అనేటువంటి విషయాన్ని బాగా గమనించి ఈ పరిస్థితుల్లో మనము ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏ అంశాన్ని అయినా సరే మనం అనుకూలంగా మార్చుకోగలిగేటటువంటి సత్తా మనకుంది. కాబట్టి ఈ జాబితాలో మీరున్నట్లయితే నన్ను సంప్రదించండి. ఇప్పుడు ఒక 2 రోజుల్లో మనం కొత్త బ్యాచ్ మనం స్టార్ట్ చేయబోతున్నాం. మంగళవారం బుధవారం నుంచి కొత్త బ్యాచ్ లోకి వెళ్తున్నాం. కాబట్టి మిత్రులారా, మీరందరూ కూడా ఈ గొప్ప సదావకాశాన్ని ఉపయోగించుకుంటారని నేను మీకు తెలియజేస్తూ, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Good luck.